Hi everyone, welcome to our channel. So జుట్టుకు రోజు షాంపూ పెడితే ఏమవుతుందో తెలుసా? ఇంకా మీకు తెలిస్తే కనుక మీరు షాక్ అవుతారు. మనం రోజు జుట్టుకు షాంపూ పెట్టడం వల్ల కెమికల్స్ ఎక్కువగా మన జుట్టులో చేరి మన జుట్టు అయితే రాలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో జుట్టుకు రోజు షాంపూ పెడితే ఏమవుతుందో తెలిస్తే షాక్ అవుతారు. మీరు ఎంత తక్కువ షాంపూ వాడితే మీ జుట్టు ఆరోగ్యానికి అంత మంచిదని ఇంకా మీరే విని ఉంటారు కూడా. అయితే ఇది మీ వ్యక్తిగత ప్రాధాన్యత అండి, ఇంకా మీ జుట్టు నివారణపై ఆధారపడి ఉంటుంది. ఆరోగ్యకరమైన జుట్టు కోసం మీ జుట్టుకు ఎన్ని రోజులకు ఒకసారి షాంపూ చేయాలనేది ఇంకా నేను చెప్తాను ఇప్పుడు. ఒత్తైన జుట్టు కావాలని ఎవరికి ఉండదు, కానీ అలాంటి జుట్టు కోసం రోజు షాంపూ చేయడం మంచిది కాదు. ఇంకా షాంపూలోని రసాయనాలు జుట్టుకు హాని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి అయితే వారానికి ఎన్నిసార్లు షాంపూ చేయాలి అనే దానికి సమాధానం మీ జుట్టు రకం, వయస్సు, మీరు నివసించే వాతావరణంపై ఆధారపడి ఉంటుంది. ఇంకా మీ జుట్టు సంరక్షణకు సంబంధించిన కొన్ని చిట్కాలు అయితే ఇప్పుడు చెప్తాను. రోజు హెడ్ బాత్ చేయడం మంచిదేనా అసలు జుట్టుకి అనేది అయితే చాలా మంది క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. రోజు జుట్టు హెడ్ బాత్ చేయడం వల్ల తల శుభ్రంగా అనిపించినప్పటికీ కూడా ఉంగరాల జుట్టు ఉన్నవారే అలా చేయడం వల్ల జుట్టు దెబ్బతిని పొడిబారి రాలిపోయే అవకాశం ఉంది. జిడ్డుగా ఉన్న జుట్టు ఉన్న వాళ్ళలో అయితే మాత్రం ప్రతి 2 రోజులకి ఒకసారి జుట్టు నీట్గా హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. ఇంకా మీ జుట్టు రకాన్ని బట్టి షాంపూ చేసుకోండి. సన్నని జుట్టు వాళ్ళైతే కూడా సన్నని జుట్టు ఉన్నవారు ప్రతి 2 రోజులకు ఒకసారి షాంపూ చేసుకోవచ్చు. నార్మల్గా ఉన్న వాళ్ళైతే ఇంకా జుట్టు ఉన్నవారు వారానికి 2 నుంచి 4 సార్లు షాంపూ చేసుకోవచ్చండి. ఇంకా రింగుల జుట్టు వాళ్ళైతే ఈ జుట్టు త్వరగా పొడిబారుతుంది కాబట్టి వారానికి 1 లేదా 2 సార్లు మాత్రమే ఇంకా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ షాంపూ వాడడం వల్ల కలిగిన నష్టాలు అయితే చాలా ఉన్నాయండి. మనం షాంపూ ఎక్కువగా పెడుతూ ఉంటారు, జుట్టుకి కంటే కూడా షాంపూ ఎక్కువగా వాడడం వల్ల కలిగిన నష్టాలు అయితే చాలా వరకు పెద్ద నష్టమే ఉంటుందండి. మన జుట్టు పొడిబారిపోవడం, చిట్లిన చివర్లు రాలడం, ఇంకా జుట్టు ఎక్కువగా రాలడం, హెయిర్ ఫాల్ సమస్య అవ్వడం, తెల్లబడడం, ఇంకా జుట్టు అనేది నిర్జీవంగా ఇంకా షాంపూ లేకుండా జుట్టును శుభ్రంగా ఉంచుకోవడం ఎలా అనేది ఇంకా చాలా విషయాలు అయితే చెప్తాను. డ్రై షాంపూ ఇంకా ఇది తలపై ఉండే అదనపు నూనె, మురికిని తొలగిస్తుంది. ఇంకా దీన్ని సాధారణంగా షాంపూకి బదులుగా వాడకూడదు. స్టైలింగ్ ఉత్పత్తులు ఎక్కువగా వాడుతుంటారు. హీటింగ్ స్టూల్స్, ఇంకా జెల్లు, హెయిర్ స్ప్రేలు ఎక్కువగా వాడడం వల్ల తలపై జుట్టు పేరుకుపోయి జిడ్డుగా మారుతుంది. అలాంటి వారు వారానికి ఒకసారి తల చర్మాన్ని పూర్తిగా శుభ్రపరిచే ఆ షాంపూని వాడుకోండి. జుట్టు మొత్తం షాంపూతో కడిగే బదులు కుదుళ్లకు మాత్రమే షాంపూ అప్లై చేయండి. ఇంకా ఇది తలలోని చర్మాన్ని శుభ్రపరుస్తుంది, అదే సమయంలో జుట్టు దెబ్బతినకుండా కాపాడుతుంది. ఇంకా జుట్టు మొత్తం షాంపూతో ఇలా చేస్తే మీరు మీ జుట్టును జాగ్రత్తగా చూసుకుంటే అది అందంగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా మీ జుట్టుకు సరిపోయే షాంపూని ఎంచుకోవడం, సరైన పద్ధతిలో శుభ్రం చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మీ జుట్టు ఒత్తుగా, అందంగా, హెల్దీగా పెరగాల, న్యాచురల్గా ఇంకా మంచిగా పెరగాలంటే మాత్రం ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.